ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటైన ఈ ద్వీపాన్ని చూశారా? ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ బతికి తిరిగి రావడం అరుదు. ఇది స్నేక్ ఐలాండ్, బ్రెజిల్ తీరానికి సమీపంలో ఉన్న ఒక భయంకరమైన ద్వీపం. ఇక్కడ అడుగు పెడితే మీ ప్రాణాలు క్షణాల్లో పోతాయి. ఈ ద్వీపం బ్రెజిల్ తీరానికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీని అసలు పేరు ఇలా దా క్వీమాడా గ్రాండ్. కేవలం 106 ఎకరాల చిన్న ద్వీపం అయినప్పటికీ దీని పేరు విన్నప్పుడు గుండె దడదడలాడిపోతుంది. ఈ ద్వీపం ఎందుకు భయంకరమైనదంటే ఇక్కడ వేలాది అత్యంత విషపూరితమైన పాములు ఉన్నాయి. ఈ పాములు తాకితే ప్రాణం పోతుందా? అవును. కేవలం కొన్ని గంటల్లోనే. ఈ ద్వీపంలో ఉండే గోల్డెన్ లాన్స్హెడ్ విపర్ అత్యంత ప్రమాదకరమైన పాము. దీని విషం మానవ శరీర కణాలను కరిగించేంత భయంకరం. ఒకసారి కాటేస్తే కొన్ని గంటల్లోనే ప్రాణం పోతుంది. ఈ పాము విషం ఒక సాధారణ విపర్ కంటే 3 నుంచి 5 రెట్లు ఎక్కువగా ప్రమాదకరమైనది. ఇది ఎక్కువగా పక్షులను వేటాడేలా అభివృద్ధి చెందింది, ఎందుకంటే ద్వీపంలో ఇతర ఆహారం దొరకదు. వేలాది సంవత్సరాల క్రితం ఈ ద్వీపం బ్రెజిల్ భూభాగానికి అనుసంధానంగా ఉండేది. కానీ సముద్ర మట్టం పెరిగే కొద్దీ ఇది పూర్తిగా తేలిపోగా ఇక్కడ ఉన్న పాములు ఒంటరిగా మిగిలిపోయాయి. శత్రువులేమీ లేకపోవడంతో ఇవి విపరీతంగా పెరిగాయి. ఇక్కడ పాములు మాత్రమే రాజ్యం వహిస్తున్నాయి. కనీసం 1 చదరపు మీటర్కు ఒక పాము ఉంటుందంటే ఊహించగలరా? ఈ ద్వీపాన్ని సందర్శించడానికి బ్రెజిల్ ప్రభుత్వం పూర్తిగా నిషేధం విధించింది. సాధారణ ప్రజలు కాకుండా కేవలం శాస్త్రవేత్తలు మాత్రమే అక్కడికి వెళ్లడానికి అనుమతి ఉంది. ఒకప్పుడు ఇక్కడ ఒక లైట్ హౌస్ కీపర్ నివసించేవాడు. కానీ ఒక రాత్రి అతని కుటుంబంపై పాములు దాడి చేసి వాళ్లందరినీ చంపేశాయన్న కథ ఉంది. అప్పటినుంచి అక్కడ మానవ నివాసం లేదు. కొంతమంది అంటారు, ఈ ద్వీపంలో ప్రాచీన బంగారం దాచిపెట్టారు, కానీ పాములు దాన్ని కాపాడుతున్నాయి. మరికొందరు అంటారు, ఇక్కడ అదృశ్యమయ్యే పాములు ఉన్నాయట. నిజంగా ఇక్కడ ఏం జరుగుతుందో మనకు అసలు తెలియదు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ద్వీపం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ తిరిగి రాలేదన్న కథలు ఉన్నాయి. మీరు దాన్ని చూడాలనుకుంటున్నారా? లేదా ఈ ద్వీపం మీ కలల్లో కూడా రావద్దనుకుంటున్నారా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరిన్ని చూడాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.